విశాఖ శ్రీ శారదాపీఠంలో vasant panchami సంబంధించిన నవరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి వేడుకల్లో భాగంగానే ఇవాళ vasant panchami ప్రత్యేకించి శారదాదేవి శారదా స్వరూప రాజస్వాముల అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలోనే సామూహిక అక్షరాభ్యాసాలు కూడా జరిగాయి. దాదాపు చాలా ఎక్కువ మంది అంటే 987 మంది పిల్లలకు ఈరోజు aksharabhyasam జరిగింది, గ్రాండ్గా జరిగింది. మొత్తం అంతా కూడా అంటే విశాఖ శ్రీ శారదాపీఠంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. దాదాపు 9 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ఈ భాగంగా ఈ పంచమికి సంబంధించిన తిథిలో ప్రత్యేకించి అమ్మవారికి పూజలు చేస్తారు. సరస్వతి అమ్మవారికి పూజలు చేసిన తర్వాత ఆవిడకి సంబంధించిన సామూహిక యాత్ర ఇదే రోజు aksharabhyasam చేస్తే బాగా చదువు వస్తుందని, పిల్లలు బాగా ఉన్నత స్థానాల్లోకి వెళ్తారని, మంచి చదువు వస్తుందని చెప్తారు. ఈ నేపథ్యంలోనే అమ్మవారికి పూజలు చేసిన తర్వాత శారదా పీఠాధిపతులు స్వరూపానంద సరస్వతి అలాగే బాల స్వరూపానంద సరస్వతి ఇద్దరు కూడా ప్రత్యేకించి వీళ్ళందరికీ కూడా అక్షరాభ్యాసాలు చేయించారు. అలాగే తర్వాత పూజలు అలాగే హోమాలు కూడా చేశారు. ఈ క్రమంలో శారదా పీఠాధిపతి మాట్లాడుతూ ఈ రోజున ఎవరికైతే aksharabhyasam చేస్తారో ఆ పిల్లలకి చక్కని విద్య వస్తుందని చెప్పి, అలాగే వాళ్ళందరూ కూడా జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తారని చెప్పి ఆయన చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలని నిర్వహించడంలో శారదాపీఠం ముందుంటుందని, అలాగే భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని చెప్పి కోరారు. అలాగే ఈ పంచమి వేడుకల తర్వాత షష్ఠి సప్తమి వేడుకలు కూడా జరుగుతాయి. ఎల్లుండి రథసప్తమి వేడుకలు కూడా శారదాపీఠంలో జరగనున్నాయి. మరోపక్క ఇదే రోజున ప్రామాణికంగా తీసుకుంటూ నేమానికి సంబంధించిన పంచాంగం సంబంధించి ఆన్లైన్లో ఇవాళ నుంచి పెట్టే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి అయితే కనుక శారదా పీఠాధిపతి ప్రత్యేకించి ఈ పూజల్లో భాగంగా అది కూడా ఓపెన్ చేయడం జరిగింది.